నూట యాభై రోజులు సాధించిన రకత గురించి ఆ డిప్యూటీ సీఎం గారు కూడా మాట్లాడుతున్నారు నూట యాభై రోజులు పైన అయిన సందర్భంలో కుటుంబ ప్రభుత్వం ఏం చేసిందని గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా అద్భుతంగా తెలియజేశారు ఈ కష్టం వెనుక ఒకసారి మనం చేయబోయే చేసిన విషయాల కంటే కూడా ముందు మనం మాట్లాడుకోవాల్సిందే మనం ఏం ఇన్హరిట్ చేసాం ఏం వారసత్వంగా వచ్చినాయి ఒకసారి చూస్తే అధ్యక్షు గుంతలు శిథిలమైపోయిన రోడ్లు విచ్చలవిడిగా పెరిగిపోయిన గంజాయి వనాలు ఇసుక దోపిడీలు రివర్స్ జెండరింగ్లు నిర్వీర్యం అయిపోయిన పంచాయతీలు ఆరోగ్యశ్రీకి ఇవ్వని డబ్బులు రామతీర్థం రాముల వారి విగ్రహం నరికవేతలు రెండు వందల పంతొమ్మిది ఆలయాలు అపవిత్రం చేయడం మద్యం దోపిడీలు ఎర్రమట్టి దిబ్బల దోపిడీలు కూల్చివేతలు వీటిని వారసత్వంలో తీసుకొచ్చాం అధ్యక్ష ఆ వారసత్వం మనకు సంక్రమించిన తర్వాత గత ఎన్నికల సమయంలో ఈ వరుస దోపిడీలు వీరు అరాచకం చూసి ఏ విధంగా దీన్ని రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టాలి అని ప్రతి ఒక్కరి ఆకాంక్ష అధ్యక్ష ఆ సమయంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఈ రోజున భారతదేశంలో తెలుగువారు భారతీయులు ఎక్కడున్నా సరే దాంట్లో దాదాపు సగం వంతు తెలుగువారే ఉండడానికి ముఖ్య కారకులు నాలెడ్జ్ ఎకానమీ అనేది ప్రాతిపాదిక చేసుకుని దాన్ని దేశమంతా విస్తరించిన ఒక విజనరీ అలాంటి అనుభవం గల ఒక పాలసీ మేకర్ ముఖ్యమంత్రి ఆయన్ని కూడా ఇబ్బందులు పెట్టి ఆ రోజు జైల్లో పెట్టిన ఆయన్ని ఎన్ని రకాలుగా పెట్టినా ఒకటే అనుకున్నాం ఇలాంటి వారసత్వంగా వచ్చిన సమస్యలను మనం ఎలా అధిగమించగలం అని ఈ రోజున నూట యాభై రోజుల పాలనలో ముఖ్యమంత్రి గారు చెప్పింది గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పింది చాలా ఉత్సాహం ఇచ్చింది ఉత్సాహాన్ని నింపింది భవిష్యత్తు పట్ల విశ్వాసాన్ని తీసుకొచ్చింది సో మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నా అధ్యక్ష నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష ఇది మొన్న మహారాష్ట్రకి వెళ్తే నేను ఆ మాట చెప్తున్నప్పుడు ప్రతిసారి మన రాష్ట్రం మీద చాలా బాధ అనిపించింది మహారాష్ట్ర ట్రిలియన్ డాలర్ ఎకానమీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని నా మనసులో ఇబ్బంది పడింది ఏంటంటే మన రాష్ట్రానికి ఇందుకది బలంగా అనేది కాకపోతే మనకు వారసత్వం వచ్చిన సమస్యలు కాబట్టి ఆ రోజున చెప్పలేకపోయినా ఈ రోజు నాకు నూట యాభై రోజుల గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవంతో కూడిన ఈ పాలనలో నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది అధ్యక్ష ఆంధ్రప్రదేశ్ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా అతి త్వరలోనే ఐదు సంవత్సరాలు వెళ్తున్న మన సంపూర్ణ విశ్వాసం ఉంది వన్ ట్రిలియన్ డాలర్ మన ప్రజలకు అర్థం అవడానికి ఏడు లక్షల అరవై ఐదు వేల కోట్ల ఎకానమీ గత ప్రభుత్వం మనల్ని ఎకానమీని నిర్వీర్యం చేసింది ఇబ్బంది పాలు చేసింది అన్ని రంగాల్లోనూ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెనక్కి తీసుకెళ్లిపోయింది ఈ పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి అనుభవం మీ పారదర్శకత మీ విజనరీ దృష్టి ఇవన్నీ కూడా మాకు ఈ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీ వైపు పరిగెడుతున్న అందరూ అన్న దాంట్లో ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష అలాగే గౌ మన గత ప్రభుత్వం చివరికి పాస్బుక్ లో కూడా గత ముఖ్యమంత్రి గారి ఫోటోలు పెట్టుకోవడం అలాగే ఏ పథకాలకైనా సరే కేవలం వారిది పెట్టుకోవడం చాలా ఇబ్బంది కలిగజేసింది అధ్యక్ష ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చి ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా గుర్తింపు లేనివి ఆలోచించనివి కూడా వాళ్ళని ముందుకు తీసుకొచ్చి వాళ్ళకి ముఖ్యంగా నేను చెప్తుంది మళ్ళీ చాలాసార్లు కొన్ని సందర్భాల్లో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే ఎలా ప్రకటన సుబ్బారావు గారి గురించి ఎవరికి తెలియదు అధ్యక్ష చాలా తక్కువ మందికి తెలుసు వారి పేరుని నేను ఒక మాట ప్రస్తావించగానే నేను ఆయన దృష్టికి తీసుకురాగానే ఆయనకి పేరు పెట్టడం ఆయన దార్శనికతకి చాలా అర్థం పడుతుంది అధ్యక్ష ఎందుకంటే ఎవరెవరి పేర్లు నిన్న కాక మొన్న వచ్చిన వ్యక్తి పాస్బుక్ ఆయన ఫోటోలు వేసుకున్న దాన్ని దేశం కోసం ప్రజల కోసం కాంట్రిబ్యూట్ చేసిన వ్యక్తికి అది గుర్తించడం అనేది మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష అలాగే సభలో ఎంతమంది తెలుసో తెలియదు కానీ పొట్టి శ్రీరాములు గారి నిజమైన బలిదానానికి డిసెంబర్ లో ఆయన బలిదానం ఉంటుంది ఆయన చనిపోయారు మన కోసం ఇరు దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారం దినంగా దాన్ని జరుపుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు మా దృష్టికి తీసుకొచ్చారు దానికి కూడా వారికి సంపూర్ణ కృతజ్ఞతలు తెలియజేశాం ఈ రాష్ట్రం ఎవరి బలిదానం మీద అయితే ఆధారపడి ఉందో ఎవరి బలిదానం మీద ఈ రాష్ట్రం వచ్చిందో అనేక లింగుస్టిక్ స్టేట్స్ ఎవర బలిదానం మీద ఆధారపడి వచ్చిందో ఆ వ్యక్తిని రాష్ట్రం నిజంగా గుర్తించుకోలేదు మొట్టమొదటిసారిగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి గుర్తించే పరిస్థితిని తీసుకురావడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అధ్యక్ష అలాగే కన్యకా పరమేశ్వరి ఈ ఆవిరి బలిదినాన్ని కూడా అధికార దినోత్సవంగా జరుపుకోవటం నిజంగా వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష గత కాలంలో ఫస్ట్కి సార్ నేను ఒక ప్రభుత్వ ఉద్యోగ కొడుకున్న అధ్యక్ష మొదటి మాకు ఏదైనా సరే నెల మొదటి రోజున ఉద్యోగాలు మనకి జీతాలు వస్తాయనేది మేము మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అలాంటిది గత ప్రభుత్వ కాలంలో ఏనాడు ఒకటో తారీఖున జీతాలు పడలేదు ఒకటో తారీఖున ఏవి పడలేదు అలాంటిది ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగులందరికీ టంచన్ గా ఆ జీతాలు పట్ల మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తాను అలాగే అరవై నాలుగు లక్షల మంది బెనిఫిషరీస్కి లబ్ధిదారులకి నాలుగు వేలు చొప్పున వారికి వెయ్యి రూపాయలు పెంచి మరి ఇవ్వడం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తాను అది కూడా అందరూ వెళ్ళి వారి చేతికి ఒక అంటే దీనికి ఏ వ్యవస్థ అవసరం ఉన్న వ్యవస్థని సమర్థవంతంగా వాడుకొని ఇంటికి క్యాష్ చేరవేయటం మనస్ఫూర్తిగా వారికి నా అభినందనలు తెలియజేస్తున్నా అలాగే పంచాయత్ డిపార్ట్మెంట్ సంబంధించి పద్నాలుగు వందల యాభై రెండు కోట్లు మేము ఇప్పటికి ఖర్చు చేయటం చేసాం అధ్యక్ష అలాగే ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ కూడా చాలా ఘనంగా జరుపుకున్నాం డబ్బులు పెంచి అనేక సందర్భాల్లో తెలియజేశాను పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలకి జాతీయ ఉపాధి హామీ పథకం కింద పండుగ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్లు నిధులు విడుదల చేశాం అధ్యక్ష అలాగే గౌర ముఖ్యమంత్రి గారి ఈ నాయకత్వంలో ఈ ప్యాడీ జ్యూస్ రైతులకు కావాల్సింది పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు రిలీజ్ చేసి నిజంగా మీరు రైతాంగానికి ఎంత అండగా ఉంటామని మాటలతో కాదు చేతుల్లో చూపించారు అధ్యక్ష వారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు అలాగే ప్రభుత్వానికి మనకి కేంద్ర ప్రభుత్వానికి ఎంత అండగా ఉంది మోడీజీ గారు మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం అంటానికి అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పోలవరంకి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు రైల్వే ప్రాజెక్ట్స్ దాదాపు డెబ్బై వేల కోట్ల పైసలకు హైవేస్ అయితే దాదాపు ఇప్పటికే యాభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకి ఇచ్చారు అధ్యక్ష తన పనులు జరుగుతూ ఉన్నాయి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ముఖ్యంగా మిడ్ డే నేను అడిగింది ఏంటంటే ముఖ్యమంత్రి గారిని డొక్కా సీతమ్మ గారి పేరు ఏదన్నా పథకాన్ని క్యాంటీన్ పెట్టండి అంటే ఆయన ఏకంగా దీనిలో నారాయణ గారికి కూడా ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష మధ్యాహ్న భోజన పథకాన్ని విద్యార్థులు మధ్యాహ్నం మిడ్ డే మీల్ స్కీమ్ కి డొక్కా సీతం గారి పేరు పెట్టడం మనస్ఫూర్తిగా వారి చేతులు ఎత్తి నేను నా మనస్ఫూర్తి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాను అలాగే ఇలాంటి స్ఫూర్తి చూసి నేను నాకు కూడా వ్యక్తిగతంగా నేను ముఖ్యంగా ఆయన లీడర్షిప్ ఎబిలిటీ ఒక క్రైసిస్ వచ్చినప్పుడు ఒక నాయకుడు ఎలా ఉండాలి ఒక వరదలు వచ్చినప్పుడు ఎలా ఉన్నారనేది మనకి విజయవాడ బొడుమేరు వరదలప్పుడు అసలు ఆయన చూపించిన నాయకత్వ ప్రతిమ ఇవన్నీ చాలా ఆదర్శనీయం అధ్యక్షుడు మేము వెళ్ళి కాళ్ళు చొక్కా మడిచి ఆయన దిగి వరదలో నడిచి దిగి ఆయన అవసరం లేదు ఆయన చేయించచ్చు ఒక కమాండ్ సెంటర్లో కూర్చొని చేయగలిగే సత్తా ఉండి కూడా మా ధైర్యం నింపడానికి మా భరోసా నింపడానికి ప్రజలకు ఆ భరోసా ఇవ్వడానికి ఆయన నడిపి నడిపించిన తీరు యంత్రాంగాన్ని చాలా అభినందనీయం అధ్యక్ష అలాగే జల జీవన్ మిషన్ కి సంబంధించి అధ్యక్ష ఈ రోజున గత ప్రభుత్వం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు అధ్యక్ష అంటే నాలుగు లక్షలు అంటే ప్రతిసారి మొదటి ప్రతి నెల మొదటి లో మొదటి శాండ్ తీసి అది అసలు కనీసం అది కూడా కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చుంది కాడికి ఈ రోజు పొద్దున మన అసెంబ్లీలో కూడా మాట్లాడిన గౌరవ సభ్యులు కొంతమంది తీసుకొచ్చింది కనీసం మనకి కిడ్నీ వ్యాధులు ఎక్కువైపోతుంది కనీసం ఫిల్టర్ బెడ్స్ కూడా మార్చలేదు కనీసం ఫిల్టర్ బెడ్స్ మార్చిన కొంత ఇంపాక్ట్ తగ్గుద్ది అంటుంటే నిజంగా అనిపించింది జల్ జీవన్ మిషన్ మేము ఇప్పుడు దాకా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆయన విజన్ తోటి జల్ జీవన్ మిషన్ ని ఈ రోజున రాష్ట్రానికి మాటిస్తున్నాం జల్ జీవన్ మిషన్ మన మనకి గౌరవ ప్రధానమంత్రి గారి ఆశీస్సులతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ముని పెన్నడూ లేని విధంగా భారతదేశంలోని ఎప్పుడు కూడా జల్ జల్ జీవన్ మిషన్ వేస్తాయని ఇది ఒక మౌనంగా చేస్తాం అధ్యక్ష ఆ మాట మేమందరం కమిటెడ్ గా ఉన్నాం అధ్యక్షుడు అలాగే సంబంధించి లా అండ్ ఆర్డర్ లో ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్స్ ని ఏక కాలంలో సస్పెండ్ చేసిన ఘనత వాళ్ళు చేసిన తప్పులకి ఆ ధైర్యం కావాలంటే ఆయన అనుభవం చాలా స్పష్టంగా తెలియజేస్తాం తెలుసు అలాగే లా అండ్ ఆర్డర్ సంబంధించి ఇంకొకటి గాంజా గంజా వనాలు పెరిగిపోయిన చోట తిరిగి శుద్ధి చేసిన డ్రోన్స్ ను వాడి గంజాయి గారి ఈ మధ్యలో కూడా మనం ఏ స్థాయికి వచ్చిందని పక్కన ఉన్న వైజాగ్ లో హాస్పిటల్ పక్కన చిన్న చిన్న పిచ్చి పిచ్చి మొక్కలు కూడా పెంచేస్తాను అంత ఇదిగా పెరిగిపోయిన దాన్ని ఉక్కుపాదంతో దాన్ని ముందుకి దాన్ని అని చేస్తామని చెప్పింది చాలా స్ఫూర్తిదాయకం అధ్యక్ష ప్రత్యేకించి సోషల్ మీడియాకి సంబంధించి అసలు ఇంట్లో ఆడబిడ్డలు బయటికి రావాలన్నా కానీ ఊళ్ళల్లో ఈ రోజున ఇక్కడున్న చాలా మంది గౌరవ సభ్యులు కానీ ముఖ్యమంత్రి కానీ వీళ్ళందరూ ఎంతో కొంత ఒక ఇన్సులేటెడ్ అధ్యక్ష కొంతమంది అధికారులు తెలియచ్చు లేదంటే మనుషులు ఉండొచ్చు మా వీళ్ళు ఉండొచ్చు కానీ నిజంగా సఫర్ అవుతుంది ఊళ్ళల్లో ఆడపిల్లల అధ్యక్ష ఈ అలవాటు అయిపోయి గత ప్రభుత్వం చేసిన అలవాటు అయిపోయి ప్రతి ఒక్కళ్ళు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని బూతులు తిట్టడం అన్ని తిట్టిన తర్వాత కూడా వాళ్ళకి అలవాటు అయిపోయి ఎవరిని తిట్టాలో తెలియక స్థానికంగా ఉన్న ఆడపిల్లల మీద కూడా వాళ్ళు వీళ్ళు అవాకులు చవాకులు పేలి పచ్చి బూతులు తిడతా ఉంటే ఎవరికి చెప్పుకోలేక వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటే బయటికి రాలేకపోతున్నారు క్రైమ్ మైండ్ సెట్ పెరిగిపోయింది క్రిమినాలిటీ పెరిగిపోయింది ఇలాంటి సమయంలో ఆయన ఉక్కు పాదంతో సోషల్ మీడియా యాక్టివిస్ట్లు అనే పేరు చెప్పుకునే గుండాలకి రౌడీలకి ఆయన తీసుకున్న చర్యలు హోంమంత్రి అనిత గారి తీసుకున్న చర్యలు చాలా చర్యలు బలమైన అభినందలు ఇదే కొనసాగాలను కోరుకున్నాను బి కంటిన్యూటీ ఆఫ్ ఎంటైర్ గవర్నెన్స్ మన అడ్మినిస్ట్రేటివ్ లో ఒక భాగం అవ్వాలి అధ్యక్ష మనస్ఫూర్తిగా వరకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను మాటిస్తున్నాను గౌరవ సభ్యులందరూ కూడా ఇసుక దోపిడీలు కానీ లేదంటే మేము చేయాల్సిన పనులు ఎప్పటికప్పుడు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి సార్ మాకు ఆదేశాలు ఇవ్వాలని కోరుకున్నాను అధ్యక్ష మేము బెల్ట్ షాపులు కానీ అందరి బాధ్యత లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడటం మా మంత్రివర్గంలో ఏ శాఖలైతే అయితే ఆ శాఖల్ని సమర్థవంతంగా వారి విజన్ కి తగ్గట్టుగా పనిచేయడం అధ్యక్ష ఇవన్నీ కూడా మేము ఆయన ఏ కళనైతే కన్నడ కళ నెరవేర్చడానికి పూర్తి చేయడానికి మేము అందరం సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ మీరు ఐదు సంవత్సరాలు కాదు గౌరవ ముఖ్యమంత్రిగా తెలియజేస్తున్న అధ్యక్ష మీరు ఇంకొక దశాబ్దం కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా స్ఫూర్తిని కొనసాగించాలని ఇదే మీ మీ ప్రతిభ పాఠం వాళ్ళని చూపించాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ గౌరవ సభ్యులందరికీ గౌరవ సభాపతి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదం సమర్థిస్తుంది విజయంద్రాలో పేర్కొన్న పత్రాలన్నీ సభా సమక్షలు ఉంచినట్టుగా భావించాలండి ఇప్పుడు ఆర్థిక మంత్రి గారు